పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట తెలుగు జాతిని నిండా ముంచి నిట్ట నిలువుగా చీల్చిన కాంగ్రెస్ పార్టీలో చేరి జనహృదయ నేత జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం విడ్డూరంగా ఉందని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి వైట్ల కిషోర్ కుమార్ అన్నారు. ఆచంట పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, ఎత్తులు, పై ఎత్తులు, జిత్తులతో ప్రజాహృదయ నేత జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయాలని ప్రతిపక్షాలన్నీ ఎన్ని కుట్రలు పన్నుతున్నాయో చూస్తున్నాం. ఈ కుట్రలో భాగంగానే చివరి అస్త్రంగా చివరికి వైఎస్ఆర్ కుటుంబాన్ని చీల్చి ఆ వైఎస్ఆర్ కుమార్తెని తమ వైపు ప్రలోభాలు పెట్టి తమ వైపు లాక్కుని షర్మిల గారితో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలు చేసే నీచ రాజకీయాన్ని కూడా ఈరోజు చూస్తున్నాం. ఈ సందర్భంగా నేను ఒక్కటి తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ చూశారు, ముప్పై ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి నిర్విరామంగా సేవ చేసిన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఆయన మరణానంతరం కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన చిత్రహింసలు పెట్టిందో నడి రోడ్డు మీదకి లాగించి ఆయన కుమారుణ్ణి అక్రమ కేసులు బనాయించి పది రోజులు పది పదహారు నెలలు జైల్లో పెట్టించి అక్రమ మార్గాల ద్వారా ఆయన్ని ఎన్నో బాధలకు గురి చేసింది. అటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు షర్మిల గారు చేరటం చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా మేము తెలియజేసుకునేది ఏంటంటే, ఆ రోజు సోనియా గాంధీ గారిని కలిసినప్పుడు మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు షర్మిలక్క. మీరు కూడా ఆ రోజు సోనియా గాంధీ గారి మాటలు విన్నారు. బయటకు వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారు చాలా నియంతృత్వంగా ప్రవర్తించారు, అమానుషంగా మాట్లాడారు, ఓదార్పు యాత్ర అడ్డుకోవాలని ప్రయత్నించారు అని మీరే చెప్పారు. మీరే చెప్పి మూడు వేల కిలోమీటర్లు అన్నకు మద్దతుగా పాదయాత్ర చేసిన మీరు ఈ రోజు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీతో జట్టు ఎలా కట్టారు? మీరు స్వతంత్రంగా పార్టీ పెట్టుకోవచ్చు, మీరు ఎలక్షన్లో పోటీ చేయొచ్చు, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. కానీ ఏ పార్టీ అయితే మీ కుటుంబాన్ని దెబ్బతీసిందో, ఏ పార్టీ అయితే మిమ్మల్ని ఈ నవ్వుల పాలు చేసి నడివీధిలో నిలబెట్టిందో అటువంటి పార్టీతో మీరు ఎలా జత కట్టారు? మీ రహస్య ఎజెండా ఏంటి? ప్రజలందరూ చూస్తున్నారు. ఒకప్పుడు రాజశే రాజశేఖర రెడ్డి గారి కీర్తి ప్రతిష్టలు చూసి ఓర్వలేక, కేంద్రంలో ఆయనకున్న పలుకుబడిని చూసి సహించలేక ఆయన కొన్ని వ్యాపార సంస్థలతో కలిసి కాంగ్రెస్ పార్టీలోని కొన్ని దుష్టశక్తులు ఆయన పొట్టన పెట్టుకున్నాయన్న విషయం ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క అభిమా వైఎస్ఆర్ అభిమానికి తెలుసు. విజయమ్మ గారు నుదుటి కుంకాన్ని చెరిపేసిన నయవంచకులతో చేతులు ఎలా కలిపారు అని నేను ఈ రోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. విజయమ్మ గారు ప్రచార ఎన్నికల ప్రచారానికి వస్తే నడి రోడ్డు మీద నిలబెట్టి ఆవిడ బట్టల సూట్ కేసులు కూడా బయటికి లాగి నిలబెట్టి అవమానించిన దుర్మార్గులతో మీరు ఎలా జత కట్టారు అని నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
వైఎస్ఆర్ ఆశయ సాధన కోసమే తెలంగాణలో పార్టీ పెట్టానంటూ మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఒక్క స్థానంలో కూడా పోటీ చేయకుండా ఆ రోజు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై మీరు ఎలాగా మిమ్మల్ని నమ్మిన వాళ్ళని నట్టేట ముంచారు అని నేను మిమ్మల్ని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మీరు ఒకటి అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రోజు విమర్శలు గుప్పిస్తున్నారు కదా, ఒకటే ఒక ప్రశ్న సూటిగా అడుగుతున్నానక్క. మీరిద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు పాదయాత్ర చేసేటప్పటికి ఆయనకి ముప్పై ఎనిమిది ఏళ్ళు, అంటే ముప్పై ఎనిమిది ఏళ్ల పాటు మీరిద్దరూ కలిసి ప్రయాణం చేశారు పుట్టిన కాడి నుంచి. అన్న మనస్తత్వం ఏంటో, అన్న నా విధానం ఏంటో మీకు తెలుసు, ఆత్మీయత ఏంటో మీకు తెలుసు, అన్నీ తెలిసి కూడా మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేశారు. నా అన్న నా అన్న ఆశయం కోసం నేను వెళ్తున్నాను, నా అన్నకు అన్న వదిలిన బాణాన్ని అంటూ. మరి ఈ రోజు ఆ రోజు మంచోడైనాడు, ఈ రోజు చెడ్డాడు ఎలాగయ్యాడమ్మా?